వెరికోజ్ వెయిన్స్ తో బాధపడుతున్నారా? దసరా సందర్భంగా ఉచిత కన్సల్టేషన్, సర్జరీపై 20% వరకు డిస్కౌంట్.
సుమన్ టీవీ ప్రేక్షకులకు నమస్కారం. మనతో పాటు ఉన్నారు సుప్రసిద్ధ జ్యోతిష్య వాస్తు పండితులు బ్రహ్మశ్రీ డాక్టర్ నాయకంటి మల్లికార్జున శర్మ గారు. వారితో మాట్లాడదాం. అక్టోబర్ నెల 1 నుంచి 15 వరకు తులారాశి వారి రాశి ఫలాలు ఏ విధంగా ఉన్నాయి వారి మాటలు విందాం. గురుగారు నమస్కారం. గురుగారు, మరి తులారాశి వారు కూడా ఎదురు చూస్తున్నారు, ఎలా ఉన్నాయి వారి రాశి ఫలాలు?
నమస్కారం అమ్మా. తప్పకుండా. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. తులారాశి అంటే ఈ తులారాశి తొలతూగుతూ ఉంటారని అర్థం. పాత రోజుల్లో ఏదైతే తులారాశి గురించి చెప్పేటప్పుడు జ్యోతిష్య గ్రంథాలు కూడా తులారాశి కొంత మొండి పట్టుదలతోటి గట్టిగా సాధించే వరకు, విజయాన్ని సాధించే వరకు కూడా ఏదైతే తులారాశిలో జన్మించిన వ్యక్తులు ఎవరైతే పర్సన్స్ ఉంటారో అలాంటి వ్యక్తులు ఖచ్చితంగా ఆ విషయంలో ముందుకు వెళ్ళాలని ఆలోచన చేస్తుంటారు. అంటే ప్రతి విషయం కూడా సాధించాలి, నేను ఇలా సాధించి ముందుకు వెళ్ళాలి, డెవలప్మెంట్ చెందాలి, ఖచ్చితంగా మొండిగా ఉండి పట్టుదలతోటి కాంక్ష, ఒక డిజైర్, అంటే ఆ డిజైర్లో నేను సాధించాలి, విజయాన్ని సాధించాలనే ఒక ఏదైతే తనకు తాను రిప్రజెంటివ్ చేసే వ్యక్తులు ఎవరంటే తులారాశి వాళ్ళు. వాళ్ళు ప్రతి వాళ్ళకి మోటివేషన్గా ఉంటారు, వాళ్ళు వాళ్ళు రిప్రజెంటివ్ చేసుకుంటారు. అంటే ఎక్కువ పర్సెంట్, అంటే ఒక 10 నెంబర్స్ నాకు దానిలో 7 మెంబర్స్ 6 మెంబర్స్ అలా ఉంటారు. కొంత మూర్ఖత్వం కూడా ఉంటుంది, మళ్ళీ సిమిలర్లీ మూర్ఖత్వం కూడా ఉంటుంది. అంటే నేను పట్టుకున్న దానికి మూడే కాళ్ళు అన్నట్టుగా అలా మూర్ఖత్వం కూడా ఉన్న రాశి ఏమిటంటే తులారాశి. ఈ తులారాశి ఫలితాలు చెప్పబోయే ముందు ఇవన్నీ కూడా గోచారీత్యా 15వ తారీఖు వరకు కూడా మనం ఫలితాలు చెప్పే కొన్ని మార్పులు జరిగే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. ఏ తులారాశి వాళ్ళకు వచ్చేటప్పటికల్లా తులారాశ్యాధిపతి రాశ్యాధిపతి శుక్రుడు. ఈ రాశ్యాధిపతి శుక్రుడు 10వ తారీఖు వరకు కూడా సింహరాశిలో సంచారం చేస్తాడు. ఆ తర్వాత కన్యారాశిలోకి వస్తాడు. సింహరాశిలో సంచారం చేసేంత వరకు కూడా లగ్జరీగా ఉండాలని, కోరికలు అనుభవించాలని, సుఖంగా సుఖపడాలని, నిద్రపోవాలని, ఎంజాయ్మెంట్ ఉండాలి, సరైన ఆహారం తినాలి అని కొన్ని ఆలోచనలు కలుగుతుంటాయి. అంటే సుఖానికి, సౌఖ్యానికి, భోగానికి, లగ్జరీగా ఉండే వాటన్నిటిని కూడా రిప్రజెంటివ్ చేసే ప్లానెట్ ఏంటంటే వీనస్ ప్లానెట్. ఇక్కడ రాస్యాధిపతి అయ్యాడు. రాస్యాధిపతే కాకుండా ఇక్కడ అష్టమాధిపతి కూడా అయ్యాడు శుక్రగ్రహం. కాబట్టి శుక్రుడు కొంతవరకు బాగున్నాడని చెప్పుకోవచ్చు. సంబంధ బాంధవ్యాలు బాగా పెంచుకోవటం, బంధుమిత్రులతో ఆనందము, మిత్రులతోటి కూడా ఆనందంగా షేర్ చేసుకునే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. అంటే ఫ్రెండ్స్ are relatives ఎవరితో అయినా సరే మ్యూచువల్ అండర్స్టాండింగ్ ఉండటం ఒకటి, ఫ్రెండ్షిప్లో ఉండే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. బట్ తులారాశి వాళ్ళకి శుక్రుడి యొక్క అనుగ్రహం ఉంటుందని చెప్పుకోవచ్చు. అయితే మిగతా గ్రహాలు కొన్ని ఉన్నాయి కదా, వాటి యొక్క పరిస్థితి ఏంటి?
అంటే గురువు భాగ్యస్థానంలో ఉన్నాడు. అంటే తృతీయాధిపతి షష్టమాధిపతి అయిన గురువు నవమ స్థానంలో ఉన్నాడు. మిథున రాశిలో సంచారం చేస్తున్నాడు. మిథున రాశిలో సంచారం చేస్తున్నప్పుడు భాగ్యస్థానంలో గురువు మంచివాడే. గోచారీత్యా ఎలా ఉంటుందంటే ఎవరైనా గమనించాలి, గురువు ఎక్కడ ఉంటుంది, పాత రోజుల్లో గురుబలం ఎక్కడ ఉంటుంది అని అడిగేవాళ్ళు, గురుబలం ఉందా లేదా అని అడుగుతుండేవాళ్ళు.
అవును, అన్నింటికి చూసేవారు.
అన్నిటికీ ఓవరాల్గా గురువు ఏంటంటే ధనకారకుడు, సంతానకారకుడు, యశస్కారకుడు, అన్ని పనులని ఫాస్ట్ మూవింగ్ చేసే ప్లానెట్ ఏమిటంటే జూపిటర్ ప్లానెట్. ఈ గురువు అనుకూలంగా ఉండాలి. గురువు అనుకూలంగా ఉండాలంటే భాగ్యస్థానంలో గురువు ఉంటే గోచారీత్యా మంచివాడే. అంటే గురువు ఏ రాశి నుంచైనా మనం చూసుకునేటప్పుడు ఒక ఫార్ములా ఉంటుంది. ఆ రాశి వాళ్ళ దగ్గర నుంచి రెండో స్థానంలో ఉన్న, ఫిఫ్త్ ప్లేస్లో ఉన్న, సెవెంత్ ప్లేస్లో ఉన్న, నైన్త్ ప్లేస్లో ఉన్న, 11th ప్లేస్లో ఉన్న గోచారీత్యా మంచివాడు, ధనాన్ని ఇస్తాడు, ఫైనాన్షియల్ పొజిషన్ డెవలప్ చేస్తాడు, ప్రయాణాలు చేసే అవకాశాలు బాగా ఎక్కువ ఉంటాయి. అలానే ఆర్థిక సమస్యలు తొలగిపోతాయి, బ్యాంక్ లోన్లు వచ్చే అవకాశాలు ఉంటాయి, రుణబాధలు తగ్గే అవకాశాలు కూడా వీళ్ళకుంటాయి. కాబట్టి సో గురువు బాగున్నాడు తులారాశి వాళ్ళకి.
ఓకే.
అలానే శని వక్రస్థితిలో ఉన్నాడు, స్థానచలనం జరిగే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. అంటే ట్రాన్స్ఫర్ జరిగే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. అంటే ఉద్యోగాల్లో కొన్ని మార్పులు జరిగి స్థానచలనం జరిగే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. ఈ స్థానచలనం ఇళ్ళు మారటం, ఉద్యోగం మారటం, వ్యాపారం మారటం, అన్ని రకాల కొన్ని కొత్తదనంగా ఉండే మార్పుల్ని వీళ్ళు సూచిస్తూ ఉంటారు. మార్పులు జరిగే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. అప్పుడు ఆ మార్పుల్లో వాళ్ళు కొంత మంచి విషయాలు కూడా ఆస్వాదించే అవకాశాలు ఉంటాయి. కానీ గోచారీత్యా చెప్పబడే ఫలితాల్లో ఇదే జరుగుతుందనే పాయింట్ అనేది ఆలోచన చేయకూడదు ప్రేక్షకులు. వాళ్ళ యొక్క బర్త్ చార్ట్ ఉంటుంది, అంటే D16 charts ఉంటాయి. అంటే రాశిచక్రము, భావచక్రము, నవాంశము, లగ్న, హోర, ద్రేకాణ చక్రము, త్రింశాంశము, ద్వాదశాంశము, ఇలాంటి 16 లగ్నకుండలను అనాలిసిస్ చేసి దశలు, అంతర్దశలు, అంటే దశలు ఏ దశలు బాగా కలిసి వస్తుంది, ఏ అంతర్దశ కలిసి వస్తుంది, ఏ సూక్ష్మ దశ కలిసి వస్తుందని చూడాలి. వాళ్ళు చూసుకొని ముందుకు వెళ్ళాలి. ఇవన్నీ గోచారీత్యా చెప్పబడే ఫలితాలు అంటారు. జస్ట్ అదృష్టం అంటే, అదృష్టం అంటే ఏమిటి అంటే ఒక ఎగ్జాంపుల్ చెబుతా. కీర్తిశేషులు అక్కినేని నాగేశ్వరరావు గారు పదే పదే చెబుతుంటారు, నేను వెళ్తున్నానే గుడివాడ, గుంటూరు, విజయవాడ వెళ్ళేటప్పుడు, నేను హైదరాబాద్ వచ్చేటప్పుడు ట్రైన్లో వెళ్తుండగా ఘంటసాల బలరామయ్య చూశాడయ్యా నన్ను. నేను చిన్నపిల్లగాన్ని, ఘంటసాల బలరామయ్య చూసి నన్ను తీసుకుని వెళ్ళాడు సినిమాలోకి అంటాడు. మళ్ళీ ఏం చెబుతాడు అక్కినేని నాగేశ్వరరావు, ఆ ఘంటసాల బలరామయ్య బాత్రూమ్కి వెళ్ళినా, వాష్రూమ్కి వెళ్ళినా, పేపర్ చదువుతున్నా, నన్ను చూడకపోయిన కిటికీలోంచి నేను వేరే వేరే వైపు అయిన ఘంటసాల బలరామయ్య పక్కకి చూస్తున్నా, వెనక్కి చూస్తున్నా, కింద పడిన వాటర్ బాటిల్ తీసుకుంటున్నా, ట్రైన్ వెళ్ళిపోతున్నా, నన్ను చూడలేడు కదా అంటాడు. అంటే ఆ వితిన్ సెకండ్లో వచ్చిన అదృష్టం అక్కినేని నాగేశ్వరరావుకి.
ఓకే, అలా
అలా అంటే అదృష్టం అనేది వితిన్ సెకండ్లో మనం ప్రయాణం చేసేటప్పుడు కూడా కలగచ్చు.
కానీ అది కలుగుతుందా లేదా అని తెలిపేదే గోచారం. కానీ బట్ బర్త్ చార్ట్ చాలా ఇంపార్టెంట్. బర్త్ చార్ట్కి గోచారానికి ఒక డిఫరెన్స్ ఉంది. ఒక చెట్టు ఉంటుంది, ఆ చెట్టు ఏం చేస్తారంటే చెట్టు వేళ్ళు బర్త్ చార్ట్, పుట్టినప్పుడు డేట్ ఆఫ్ బర్త్ టైం తీసుకునేది, పుట్టిన సమయం తీసుకొని ఆ బర్త్ చార్ట్ ఉంటుంది కదా, మనం ఏదైతే పుడతామో ఆ పుట్టిన దాన్ని ఎలా గ్రహించాలంటే ఒక చెట్టులో ఉండే వేళ్ళు, ఆ చెట్టులో పైన కాడ ఉంటుంది కదా, కాడ ఉండి ఆ చెట్టు దగ్గర కొమ్మలు వస్తుంటాయి, ఆ కొమ్మల పైన ఆకులు వస్తుంటాయి, ఆకులు గోచారం.
సమయం
ఆకులు ఏమవుతుంటాయి, సమ్మర్ సీజన్లో రాలిపోతుంటుంది, వింటర్ సీజన్లో వస్తుంది, వింటర్ సీజన్లో ఆకులు వస్తాయి, సమ్మర్ సీజన్లో ఆకులు పోతుంటాయి. అది గమనించాలి. గోచారం ఎప్పుడు కూడా మార్పు మారుతూ ఉంటుంది.
మారుతూ ఉంటుంది,
బర్త్ చార్ట్ చాలా ఇంపార్టెంట్, వేరు అనేది చాలా ఇంపార్టెంట్. ఇక్కడ ఈ తులారాశి వాళ్ళకి స్థానచలనం జరగటం, విదేశాలకు వెళ్ళటం, విదేశాల్లో పెట్టుబడులు పెట్టే అవకాశాలు కూడా బాగా ఎక్కువగా ఉంటాయి. అయితే ఈ తులారాశి వాళ్ళకి కేతు బ్రహ్మాండంగా ఉన్నాడు, అంటే జ్ఞానం కలుగుతుంది, అనుభవం వచ్చే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. ఈ అనుభవం రావటమే కాదు, వాళ్ళకు వచ్చే తీర్థాలు పుణ్యక్షేత్రాలు తిరిగే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. విద్యార్థులకు అనుకూలమైన కాలం, మంచి గ్రహింపు శక్తి గోచరిస్తూ ఉంటుంది వీళ్ళకి, చదవాలని ఆతృత కలుగుతుంటుంది. అంటే విద్యార్థులకు కూడా ఒకళ్ళు చెబితే ఆతృత కాదు, వాళ్ళకి మైండ్లో ఎక్కాలి నేను చదవాలి అని, అంటే పోటీతత్వం రావాలి. పక్కన వాడు చదువుతున్నాడు, నేను కూడా అంతకంటే ఎక్కువ చదవాలనే ఒక జ్ఞానం రావాలి. అంటే మైండ్ మెచ్యూరిటీ లెవెల్స్ బాగా పెరగాలని అర్థం. అలా నూతన వ్యాపారాలు ప్రారంభం చేయొచ్చు, ఉద్యోగపరంగా లాభం కలుగుతుంది. స్త్రీలు కూడా అన్ని రంగాల్లో అభివృద్ధి చెందే అవకాశాలు ఎక్కువ ఉంటాయి స్త్రీలకు కూడా. కానీ స్త్రీలకి మనోవేదన కలిగే అవకాశాలు ఉంటాయి తులారాశి వాళ్ళకి. ఏదో ఆలోచన చేస్తుంటారు, నాకు ఇంకా జరగలేదు పని అంటే, నాకు ఇంకా జరగలేదు అంటే మనం బండి కొన్నామంటే కారు కొనాలని, కారు కొంటే ఇంకోటి కొనాలని, అంటే కార్పొరేటర్ అయితే కార్పొరేటర్ తర్వాత ఎమ్మెల్యే కావాలని, ఎమ్మెల్యే అయితే మినిస్టర్, మినిస్టర్ అయితే ముఖ్యమంత్రి, ముఖ్యమంత్రి ప్రైమ్ మినిస్టర్, ఇలా ఆశపడుతూ ఉంటారు. అది కొద్దిగా ఎంతవరకు మనకు ఉంటుందో భగవంతుడు అంతవరకు ఇచ్చిన దాన్ని సంతృప్తి పడటం కూడా చాలా ఇంపార్టెంట్. అంటే కింద వాళ్ళని చూసి కూడా సంతృప్తి పడాలి. అయితే ఈ తులారాశి వాళ్ళకి ఏంటంటే కొంతమందికి వివాహపరంగా ఇబ్బందులు కలిగే అవకాశాలు కూడా ఉంటాయి. అంటే వీళ్ళ యొక్క క్యారెక్టర్లు, అంటే వైఫ్ అండ్ హస్బెండ్ రిలేషన్ సర్దుబాటుతనం తక్కువ ఉంటుంది. సర్దుబాటుతనం కూడా చాలా ఇంపార్టెంట్. అయితే ప్రజెంట్ గోచారీత్యా వాళ్ళకి అనుకూలంగా ఉంటుంది. వివాహపరంగా శుభ కార్యక్రమాలు నిర్వహణ చేసుకుంటారు. టోటల్గా వాళ్ళకు కొన్ని గ్రహాలు అయితే అనుకూలంగా ఉన్నాయి. కొన్ని ఇంకా బాగా డెవలప్మెంట్ చెందాలంటే కొన్ని విషయాలు కొంత జాగ్రత్తగా కొన్ని రెమెడీస్ పరిష్కార మార్గం చేసుకోవాలి. ఎందుకంటే వీళ్ళ కుజుడి యొక్క ప్రభావం వల్ల ప్రమాదాలు జరిగే సూచనలనే ఉన్నాయి. వాహనం అనేది అతి స్పీడ్గా నడపకూడదు.
ఓకే,
అలానే రియల్ ఎస్టేట్ కానీ, కన్స్ట్రక్షన్ వాళ్ళకి కానీ, కెమికల్ కంపెనీ వాళ్ళకి కానీ సరిగా లేదు. అందులో కింద పట్టం, పైనుంచి మేస్త్రీలకు కానీ ఇలాంటి వాళ్ళ వ్యక్తులందరికీ కూడా ప్రమాదాలు జరగకుండా ఎవరితోనో మాట్లాడేటప్పుడు మాకే వాగ్దాటి ఎక్కువగా ఉంది, గ్రాస్పింగ్ పవర్ ఉంది కదా అని ఎక్కువగా మాట్లాడితే కూడా ఇబ్బందులు కలిగే సూచనలు ఉంటాయి. కొన్ని రెమెడీస్ చేసుకుని ముందుకెళ్ళాలి.
ఎలాంటి రెమెడీస్ గురుగారు తులారాశి వారు?
అంగారకాయుధ్నే శక్తి హస్తాయ ధీమే తన్నో భౌమ ప్రచోదయాతని కుజుడి యొక్క ఆరాధన, సుబ్రహ్మణ్య స్వామి యొక్క ఆరాధన, మంగళవారం మంగళవారం సుబ్రహ్మణ్య స్వామి యొక్క ఆరాధన చేయటం ఒకటి. సుబ్రహ్మణ్య స్వామి యొక్క అష్టకం ఒకటి ఉంటుంది, అది చదువుకోవాలి. సుబ్రహ్మణ్య స్వామి అష్టకం చదువుకోవాలి. శని యొక్క ఆరాధన చేయాలి. ఆ నువ్వులతో బెల్లంతో చేసిన ఉండల్ని దేవాలయం ప్రధాన అర్చకులకి ఇచ్చి భక్తులందరికీ కూడా పంచమని చెప్పాలి. నువ్వులు దానం చేయాలి. నువ్వులు దానం, నల్లని వస్త్రం, నల్లని గొడుగులు, నల్లని చెప్పులు దానం చేయటం వల్ల కూడా వీళ్ళకి మంచి జరిగే అవకాశాలు ఉంటాయి. ఓం నమః శివాయ పంచాక్షరి చేసుకోవడం చాలా మంచిదమ్మా.
ధన్యవాదాలు గురుగారు. తులారాశి యొక్క రాశి గురించి చెప్పారు, అలాగే రెమెడీస్ తెలియజేసినందుకు నమస్కారం గురుగారు.
నమస్కారం.